నమస్తే గురుగారు.
ఓం అరుణాచలేశ్వరాయ నమః.
గురుగారు, సొంతింటి కల ప్రతి ఒక్కరికి కలే, అది అందరికీ ఒక ఇల్లు.
కళ అనుకున్నంత కాలం కలగానే ఉంటుంది.
అది మీరు ఇప్పుడు చెప్పేస్తే అందరికీ కల తీరిపోతుంది. మంచి రెమెడీ, అందరికీ సొంతిల్లు చక్కగా కొనుక్కోవాలంటే డబ్బులతో పాటు ఒక మంచి రెమెడీ, డబ్బులు కూడా కావాలనుకోండి, ఎలా అయినా ఇల్లు కల నెరవేరాలి గురువు గారు. మంచి రెమెడీ చెప్పండి.
తప్పకుండా అమ్మా. ఇక్కడ మనం కొన్ని విషయాలు వివరంగా మనం మాట్లాడుకోవాలి అని అంటే, ముందు సొంత ఇంటి కల మనకు ఎందుకు నెరవేరట్లేదు? కొంతమంది దగ్గర కొన్ని దానికి తగ్గ డబ్బు లేదనుకుందాం. కొంతమంది దగ్గర డబ్బు ఉండి కూడా నెరవేర్చుకోలేకపోవడానికి గల కారణాలు ఏంటండి అంటే, మనం అద్దిళ్ళలోకి వెళ్తూ ఉంటాం. ఫస్ట్ అద్దిళ్ళలోకి వెళ్ళినప్పుడు పాలు పొంగించకూడదమ్మా.
అద్దింటికి వెళ్ళినప్పుడు పొంగించకూడదా గురువు గారు?
మనం అద్దింట్లోకి వెళ్ళి కనుక పాలు పొంగిస్తే ఆ ఇంటి యజమాని ఎవరైతే ఉంటారో అతను పొంగుతాడు.
ఓ
దీనివల్ల ఏమవుతుందని, అద్దింట్లోకి వెళ్ళి పాలు పొంగిస్తే మనకు ఏదైతే కనుక పాలు పొంగించుకునేటువంటి యోగం అయితే ఉంటుందో ఆ యోగం దూరం అవుతూ ఉంటుంది, ఎండమావుల్లాగా.
ఓకే.
అంత దూరంలో మనకు కనిపిస్తుంది. ఈ సంవత్సరం మనం భగవంతుడి ఇల్లు కొనుక్కుంటాం అనుకుంటాం, దగ్గర వరకు రాగానే ఏదో ఒక కారణం నుంచి తాగిపోతుంది. ఆ కారణం మంచి బలమైందంటే కాదు, ఆ క్షణానికి ఆ కారణం నుంచి తాగిపోతుంది. తర్వాత ఆలోచిస్తే అసలు అది కారణమే అనిపించింది మనకు. అంటే అట్లా మనకు ప్రతిదీ కూడా దూరం దూరం వెళ్ళిపోతుంటుంది. అలానే అద్దెంట్లోకి వెళ్ళి మీరు పాలు పొంగించుకోవద్దంటే ఎంతమంది వింటారండి? వినరు.
అవును.
ఎప్పుడూ కూడా స్వగృహానికి వసతి గృహానికి చాలా తేడా ఉందండి. సంకల్పం చెప్పుకునేటప్పుడు కూడా శోభన గృహే అనుకుంటాం మనం. ఈ అద్దింట్లో ఉంటే వసతి గృహే లక్ష్మీ నివాస గృహే అని చెప్పుకుంటూ ఉంటాం. మరి సొంతింట్లో ఉన్నప్పుడు ఏదైతే కనుక సంకల్పంలో శోభన గృహే సమస్త దేవత గోబ్రాహ్మణ హరిహర గురుజన సన్నిధౌ అని చెప్పుకున్నట్టుగా అద్దింట్లో అంటే మనం చెప్పుకోవట్లేదుగా, లక్ష్మీ నివాస గృహే వసతి గృహే అని చెప్పుకుంటున్నాం. అంటున్న అటువంటి పరిస్థితులలో నీకది నీకు సొంతము కాదు. ఉన్నంత కాలమే అక్కడ ఏ గోడకి ఏ మేకు కొట్టుకోవడానికి నీకు అవకాశం లేదు.
అవును, చాలా కండిషన్స్ పెడతారుగా హౌస్ ఓనర్స్.
కేవలము కూడా ఆ ఇంట్లో నువ్వు రెంట్ కోసం ఉంటున్నావు కొంతకాలం పాటు. దానికి నువ్వు ఎప్పుడైతే కనుక రెంట్ అనేటువంటిది కట్టుకుంటూ గృహప్రవేశం అనేటువంటి విధానంలో పాలు పొంగించావో దాదాపుగా నీకు దూరం అవుతుందమ్మా.
ఇది కొత్త విషయం గురు, నాకు తెలియదు, నాకు కొత్త విషయం.
కొత్త విషయం కదమ్మా, వాస్తవం, చాలా వాస్తవమైన విషయం ఇది. ఇకపోతే మనం గృహప్రవేశం అయిన తర్వాత సొంత ఇంట్లో నిద్ర చేస్తాం.
అవును.
అద్దెళ్ళల్లో నిద్ర చేసిన తర్వాత మనం ఉండాలి. ఇప్పుడు నేను ఇతపూర్వం నేను రెంట్కి ఇల్లు ఉన్నప్పుడు ఇల్లు ఖాళీ చేసి ఆ ఇంట్లోకి వచ్చేటప్పుడు చెత్త మనం ఊడ్చి బయట పడేయకూడదు. పాత ఇంట్లో, ఈ ఇంట్లోంచి ఇంకొక ఇంట్లోకి రెంట్కి వెళ్తున్నాం, సామాన్లు మొత్తం తీసుకుని పెట్టేసుకుంటాం, ఇల్లు మనం ఊడ్చకూడదు అక్కడ.
దీపం మాత్రం పెట్టేసేయాలి. అక్కడ చిన్న దీపారాధన వెలిగించి ఇంటికి వచ్చేయాలి.
దీపం పెట్టాలి. ఓకే.
ఇప్పటివరకు నేను అంటే ఇప్పుడంటే భగవంతుడి యొక్క అనుగ్రహం వలన నాకు స్వగృహం అనేటువంటిది ఏర్పడింది కాబట్టి ఇబ్బంది లేదు. ఇత పూర్వం నేను వసతి గృహంలోకి వెళ్ళేటప్పుడు పాత ఇంట్లోంచి ఏ ఇంట్లోకి అయితే వేరే ఇంట్లోకి మారుతున్నానో ఆ ఇంట్లో మొత్తం సామాన్లు మొత్తం రెడీ చేసి పక్కన పెట్టుకొని ఇవాళ రాత్రి అడ్వాన్స్ కట్టేసిన తర్వాత ఆ ఇంట్లో నిద్ర చేసేవాడినమ్మా. ఇవాళ రాత్రి ఆ ఇంట్లో నిద్ర చేసేవాడిని. ఎలా ఉంది నాకు, ప్రశాంతంగా ఉందా లేదా?
ఓకే, ముందుగా తెలుసుకోవడానికి.
ఎందుకంటే అది ప్రశాంతత లేదంటే రాత్రి నిద్ర పట్టదు.
ఓకే,
మొత్తం అక్కడ నాకెంత ఒకవేళ నష్టపోయా అనుకోండి, మహా అయితే ఆ 10,000 20,000 30,000 అడ్వాన్స్ నష్టపోతాం.
అడ్వాన్స్.
వద్దు అంటే ఒక నెలలో కట్ చేసుకొని ఇచ్చేస్తారు వాళ్ళు.
అవును
సామాన్లు మొత్తం మార్చుకొని అక్కడ ఇబ్బంది అయ్యి మళ్ళీ అవన్నీ మార్చుకోవడానికి చాలా ఖర్చు అవుతుంది.
అవును, చాలా కష్టం.
దీనికి ప్రమాణ స్థితి గమనాలు కొన్ని ఉన్నాయమ్మా. అవి దృష్టిలో పెట్టుకుని ఇవాళ వరకు నేను ఏదన్నా ఇల్లు మారవలసి వచ్చిన పరిస్థితి వస్తే సామాన్లు మొత్తం ప్యాక్ చేసుకొని పెట్టుకొని ఫలానా ఇల్లు చూసుకొని బాగుంది దానికి అడ్వాన్స్ ఇచ్చేసుకుని ఆ రాత్రి అక్కడ పడుకుంటాం ప్రశాంతంగా. నిద్ర పట్టిందంటే మర్నాడు సామాన్లు మొత్తం తెచ్చేసుకుంటాం. అంటే దీనికి శాస్త్రవచనం కూడా ఏముందంటే అమ్మా, నిద్ర చేసిన తర్వాతే మన సామాన్లు తెచ్చుకొని ఉండాలి ఇంట్లో. గృహప్రవేశం అయిన తర్వాత నిద్ర చేయడానికి, నిద్ర చేసి గృహప్రవేశం అవడానికి తేడా ఉంటుంది.
చాలా తేడా ఉంది.
నిద్ర చేసి గృహప్రవేశం అయ్యేటువంటిది వసతి గృహము, గృహప్రవేశం అయ్యి నిద్ర చేసేటువంటిది స్వగృహము.
అవును.
రెండింటికి వ్యత్యాసం చాలా తేడా ఉంటుంది. ఆ స్థితి అనేటువంటిది ఉంటుంది కనుక ప్రతి ఒక్కటి కూడా ప్రతి మనిషి చేయవలసింది రాత్రి నిద్ర చేసి తెల్లవారు చేసి లేచి స్నానం చేసి ఇంటి దీపారాధన చేసుకోవడం, సామాన్లు మొత్తం తెచ్చుకోవడం, పాలు పొంగించుకోకుండా ఉండటం. పాలు నువ్వు ఎప్పుడైతే పొంగిచ్చి ఈ విధానాన్ని అనుసరించకుండా ఉంటావో ఖచ్చితంగా ఆ స్వగృహ యోగం అనేటువంటిది అలా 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 వెళ్తుందమ్మా. అంతే. వీళ్ళు ఎప్పుడైతే కనుక వసతి గృహాన్ని కేవలం వసతి గృహం లాగానే ఉంచుతూ పాలు పొంగించకుండా కనుక ఉన్నట్లయితే ఆ పాలుని పొంగించేటువంటి యోగం దగ్గరకు వస్తూ ఉంటుంది. ఎందుకంటే అమ్మా, ఇప్పుడు కొంతమంది నెలకు చెడుకు 50,000 రూపాయలు రెంట్లు కట్టే వాళ్ళు కూడా ఉన్నారు ఇళ్లలో.
అవును అవును గురుగారు.
ఇల్లు కొనుక్కోలేక కాదు, 50,000 రెంట్లు కడుతూ కూడా 70 లక్షలు 80 లక్షలు ఈఎంఐ లోన్ పెట్టుకుంటే ఒక ఇల్లు వస్తుంది, కొనుక్కోలేకపోతున్నారు.
అవును,
గల కారణం అండి ఇలాంటివే.
మీరు చెప్పింది అయి ఉండొచ్చు.
ఇవి వాస్తవంలోకి వెళ్తే ఎవరు నమ్మరమ్మా, ఇవి ఎవరికి ఉపయోగపడేవి కావు. ఒక్కసారి ఆలోచించి ఎవరైనా ఇల్లు మారేటప్పుడు ఈ పద్ధతిని అనుసరించి అలానే చేయమనండి, ఖచ్చితంగా వాళ్ళు సొంత ఇల్లు కొనుక్కుంటారు. రెండు, సొంతిల్లు కొనుక్కోవటం అంటే అది పెద్ద బ్రహ్మాండమైన విషయం ఏమి కాదమ్మా, బ్రహ్మాండమైన విషయం ఏమీ కాదు, చాలా చిన్న విషయమే. ఒకటి మనకు సంకల్పము, పట్టుదల, రెండు ఉండాలి. ఇప్పుడు మనం ఒక ఇంట్లో అద్దుకుంటా ఉంటే అది వేరే వాళ్ళ సొంత ఇల్లేగా.
అవును,
ఇప్పుడు 1,00,000 మందికి 1,00,000 ఇల్లులు ఉంటే 1,00,000 మంది 1,00,000 ఇంట్లు అద్దుకుంటున్నారుగా.
ఉంటున్నారు
అంటే 1,00,000 మంది ఇల్లు కొనుక్కున్నారు అని అంటే మనం మిగిలిన 1,00,000 మంది కొనుక్కోలేరమ్మా? కొనుక్కోలేక కాదు, ఇటువంటి కొన్ని కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు అవి దాని యొక్క ప్రభావం చాలా పెద్దదిగా చూపిస్తూ ఉంటాయి.
కోచ్.
దానివల్ల ఏమవుతుందంటే ఆ స్వగృహ యోగం అనేటువంటిది తెలియకుండా దూరం అవుతూ ఉంటుంది. ఒకే ఒకటి రెమెడీ ఏమిటి అని అంటే, అద్దె ఇంట్లోకి వెళ్ళినప్పుడు పాలు పొంగించకుండా నిద్ర చేసిన తర్వాత ఆ ఇంట్లోకి వెళ్ళిపోవటం అనేటువంటిది వాళ్ళకి చాలా శ్రేయోదాయకం. చాలా మంది ఏం చేస్తారంటే మా అద్దెలోకి వెళ్ళేటప్పుడు కూడా గృహప్రవేశం అని చెప్పి ఒక ముహూర్తం అనుకుంటూ లోపలికి వెళ్ళిపోయి చేసుకుంటూ ఉంటారు.
మంచి రోజు చూసుకోవాలి.
నాకు అనిపిస్తూ ఉంటుంది, భగవంతుడా తెలియదు వీళ్ళకి ఎట్లాగో చెప్పినా వినే పరిస్థితుల్లో లేరు, ఎందుకనే వాళ్ళ జన్మలు అలా ఇబ్బంది పడుతూ ఉంటాయి, అర్థం చేసుకునే పరిస్థితి కూడా వాళ్ళకి ఎందుకు లేదా అని బాధపడుతుంటా భగవంతుని తలుచుకొని. అంతకుమించి చేయగలిగేది ఏం లేదు. అంటే ఎందువల్లంటే చెబితే వినేయటం అనేటువంటి విషయం పక్కన పెడితే చెప్పొచ్చావులే, వాళ్ళ ఇన్నర్ వాయిస్ ఉంటుందండి, అది వింటే మనం మళ్ళీ మాట్లాడడానికి మనకి ఇబ్బంది వస్తుంది. బయటికి అయ్యో గురుగారు మీరు చెప్పారు లోపల చెప్పారులే సరే సర్లే, సమస్య లేదమ్మా.
అయ్యో, ఎందుకు అనుకుంటారు గురువు గారు మీలాంటి వాళ్ళని?
అనటం అనేటువంటిది మానవ సహజం, మానవ నైజం. ఈర్ష్య జన్మలక్షణం కాబట్టి చెప్పాం కాబట్టి మమ్మల్ని అంటారు, మీరు అంటున్నారు ఎవరు అంటారు అని చెప్పి.
మీరు కాకపోతే ఎవరు చెప్తారు మరి మాకు మంచి విషయాలు?
అనటమే జన్మ లక్షణం, జన్మ లక్ష్యం చాలా మందికి. కాబట్టి అనరనే మాట అబద్ధమమ్మ అంటారు. కొంతమంది ఉంటారు చెప్పింది విని ఆచరించి వాళ్ళ జీవితాన్ని నిజంగా కూడా బ్యాలెన్స్డ్ గా అట్టబెట్టుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు.
వాళ్ళు కదా మనకు కావాలి, మనం చెప్పింది విన్నవాళ్ళు.
నా తత్వం ఎలా ఉంటుందంటే అమ్మా, వినని వాడి చేత కూడా వినేటట్టు చేసి ఆచరింపజేసి ఆనందాన్ని వాళ్ళు అనుభవించేటట్టు చేయాలని నా కోరిక. దానికోసం ప్రయత్నం చేస్తాం. వినలేదా మళ్ళీ చెప్తా, మళ్ళీ చెప్తా, మళ్ళీ చెప్తా, మళ్ళీ చెబుతూనే ఉంటా.
అందుకే మీరు గురువులు అయ్యారు.
ఈ పద్ధతిని ఎట్లా మార్చుకో, నా పద్ధతి నేను మార్చుకోను, అదేనమ్మా అలా ఉంటుంది. కాబట్టి
మంచి నేర్చుకోవాలి, బాగుపడాలి.
ఆచరిస్తే ఖచ్చితంగా ప్రతి మనిషికి సొంత ఇల్లు ఉంటుందమ్మా, సందేహం అయితే లేదు. ఇందులో కొంతమందికి కొన్ని కొన్ని ఆలోచనలు రావచ్చు. అక్షయ తృతీయ రోజు నాడు కిందటిసారి మీరు ఆ వెండి అవన్నీ దానం ఇచ్చారు కాబట్టి ఈ సంవత్సరానికి నాకు సొంత ఇల్లు వచ్చింది కదండి అని అన్నారు.
అవును చెప్పారు మీరు.
ఇప్పుడేమో పాలు పొంగిచ్చినది కాబట్టి వస్తుంది అంటున్నారు, దీనికి దానికి సంబంధం ఏంటండి అని అంటారు. ప్రతి దానికి ఒక దారి కావాలమ్మా. ఇవాళ వరకు నేను ఎప్పుడూ కూడా అద్దెంట్లలోకి వెళ్ళినప్పుడు పాలు పొంగించకుండా ఉన్నా, దానికి నా భార్య పరిపూర్ణంగా సహకరించింది. నేను పాలు పొంగించను, మీ ఇష్టం అని మీరు చెప్తే అది పొంగించాల్సింది ఎందుకు పొంగించాలని చెప్పి
అనలేదు.
సరే మీ ఇష్టం ఉంది. అలా ఇప్పటివరకు పొంగించుకోకుండా వచ్చాను. దానికి నాకు ఒక మార్గం అనేటువంటి భగవంతుడు చూపించాలి. ఆ చూపించేటువంటి సమయం అక్షయ తృతీయ అనుకుందాం. ఆ రోజు నాడు నేను చేశాను. ఆ మార్గం అనేటువంటి నాకు పూర్తిగా కళ్ళ ముందు కనిపించింది. మార్గంలోకి వెళ్ళా, ఆ అనుభూతిని, ఆనందాన్ని అనుభవించా. ఏముందమ్మా అందులో? కాకపోతే ఏంటంటే గొప్పగా చెప్పుకోవచ్చు దేన్నైనా సరే, కానీ ఏంటంటే ఇంకా సాధించాల్సింది ఎంతో ఉంది. ఈ చిన్న చిన్న విషయాలకి చాలా గొప్పగా ఫీల్ అయ్యమనుకున్న జీవితం ఉండదు, ఇంకా అహంకారం అనేటువంటి మీదకి వచ్చేస్తాయి. కాబట్టి ప్రతి ఒక్క మనిషి కూడా చేసేటువంటి విధానం ఎలా ఉంటుంది అంటే, స్వగృహంలోకి వెళ్ళేటువంటి సమయంలో మాత్రం దయ ఉంచి పాలు పొంగించేటువంటి ప్రక్రియను మాత్రం చేయవద్దు. అదమ్మ పరిస్థితి.
కానీ చాలా మంది అద్దెంటికి వెళ్ళేటప్పుడు ఫస్ట్ పాలే పొంగిస్తారు, ఇంట్లో బాగుండాలి అని. ఇక్కడి నుంచి మానేయొచ్చు, మానేయాలి.
మానేయాలమ్మా.
సొంత ఇల్లు కొనుక్కోవాలి అని కల ఉన్న ప్రతి ఒక్కరికి గురువుగారు చెప్పినట్టు ఖచ్చితంగా, అంటే మామూలుగా రెమెడీ చెప్పడమే కాదు, గురువుగారు పర్సనల్ లైఫ్ లో కూడా ఆల్రెడీ చేశారు. ఇప్పుడు చక్కగా మంచి ఇల్లు కొనుక్కున్నారు, హ్యాపీగా ఉన్నారు. ఆయన చేసిందే మనకు చెప్తున్నారు. కాబట్టి మనం కూడా సొంత ఇల్లు ప్రతి ఒక్కరికి కల కదా. ఒక్కసారి మనం ఎలా ట్రై చేసి చూద్దాం. ట్రై చేయడం కదా, ఆల్రెడీ అవుతుంది, ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ గురువు గారే చెప్తున్నారు కాబట్టి. సో నిజంగానే పాలు పొంగిస్తుంటే ఓనర్కే వెళ్తుంది, మనకి రాదు, అది తాత్కాలికమే నిజంగానే అనిపిస్తుంది. కాబట్టి అందరూ అద్దెంట్లో వెళ్ళినప్పుడు పాలు పొంగించుకోకుండా మీ సొంత ఇంట్లో పాలు పొంగించుకోవడం వెయిట్ చేసి అలా చేయండి. అలాగే గురువు గారితో మీకున్న ప్రాబ్లమ్స్ కానీ remedies కానీ ఏమైనా కావాలనుకుంటే కింద కామెంట్స్ లో కామెంట్ చేయండి. మీరు చెప్పిన ప్రతి ప్రాబ్లం కూడా గురువు గారితో నెక్స్ట్ ఎపిసోడ్ లో క్లియర్ చేసే ప్రయత్నం చేద్దాం. నమస్తే.